ఆస్తి కొనుగోలు చేయడం అనేది జీవితంలో ఎంతో ప్రాధాన్యత కలిగిన నిర్ణయం. కానీ అందులో కొన్ని కీలక విషయాలు మర్చిపోతే తీరని నష్టాలు జరుగుతాయి. ఇవాళ మనం మాట్లాడేది freehold property అంటే ఏమిటి, leasehold property అంటే ఏమిటి, ఈ రెండింటిలో తేడా ఏంటి, ఏది కొనడం మంచిది, ఏది మనకు నిజంగా మంచిది. ఇది ఇంటి కొనుగోలు చేయాలనుకునే వాళ్లకు తప్పనిసరిగా తెలియాల్సిన విషయం. ముందుగా freehold property గురించి తెలుసుకుందాం. ఫ్రీహోల్డ్ అంటే మీరు భూమిపై కూడా దాని మీద ఉన్న నిర్మాణంపై కూడా పూర్తి హక్కులతో ఉన్నారని అర్థం. మీరు ఆస్తిని అమ్ముకోవచ్చు, లీజ్కు ఇవ్వవచ్చు, నిర్మాణంలో మార్పులు చేయవచ్చు, మీ వారసులకు ఆస్తిని బదలాయించవచ్చు. ఫ్రీహోల్డ్ అంటే ఆ భూమి పూర్తిగా మీ స్వంతం. ఇది ఒక శాశ్వతమైన యాజమాన్యం. ఈ కారణంగా దేశంలో చాలామంది ఫ్రీహోల్డ్ ప్రాపర్టీలనే ఎంచుకుంటారు. ఇప్పుడు leasehold property గురించి చూద్దాం. లీజ్ హోల్డ్ అంటే మీరు ఆ భూమిని శాశ్వతంగా కాదు, ఒక నిర్దిష్ట కాలానికి మాత్రమే లీజ్పై తీసుకుంటారు. భూమి యజమాని ప్రభుత్వం లేదా ఏదైనా అధికారం వారు ఆ భూమిని బిల్డర్లకు లీజుకు ఇస్తారు. బిల్డర్లు ఫ్లాట్లు నిర్మించి ప్రజలకు అమ్ముతారు. ఇది చాలా ప్రదేశాల్లో సాధారణంగా కనిపిస్తుంది. నోయిడా, గ్రేటర్ నోయిడా వంటి నగరాల్లో ఇలాంటి సిస్టమ్ ఉంది. leasehold property లీజ్ గడువు ముగిసిన తర్వాత లీజ్ రెన్యువల్ చేసుకోవాలి, లేదా ప్రభుత్వం ఆస్తిని తిరిగి తీసుకోవచ్చు. లీజ్ను ఫ్రీ హోల్డ్కు మార్చాలంటే అదనపు ఛార్జీలు చెల్లించాలి. ఇప్పుడు ఫ్రీ హోల్డ్ మరియు లీజ్ హోల్డ్ మధ్య తేడాలను చూద్దాం. ఫ్రీ హోల్డ్లో యాజమాన్యం పూర్తిగా మీది, లీజ్ హోల్డ్లో ఒక నిర్దిష్ట కాలానికి మాత్రమే. ఫ్రీ హోల్డ్లో మీరు స్వేచ్ఛగా మార్పులు చేయవచ్చు. లీజ్ హోల్డ్లో అధికారుల అనుమతి అవసరం. ఫ్రీ హోల్డ్ ప్రాపర్టీలకు రీసేల్ విలువ ఎక్కువగా ఉంటుంది. లీజ్ హోల్డ్ ప్రాపర్టీలు కాలపరిమితి, దగ్గర పడుతున్న కొద్దీ విలువ తగ్గుతుంది. బ్యాంకులు ఫ్రీ హోల్డ్ ప్రాపర్టీలకు తక్కువ వడ్డీతో రుణాలు ఇస్తాయి. లీజ్ హోల్డ్కు కొంత ఎక్కువ వడ్డీ ఉండవచ్చు. లీజ్ హోల్డ్ ప్రాపర్టీలు కొంత తక్కువ ధరకు లభిస్తాయి, కానీ భవిష్యత్తులో ఖర్చులు ఎక్కువగా వస్తాయి. రెన్యువల్ ఛార్జీలు, ట్రాన్స్ఫర్ ఫీజులు అన్నీ ఉండొచ్చు. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, ఎవరికి ఏది సరైనది? మీరు శాశ్వత నివాసం కోసం చూస్తున్నారా? మీకు స్థిరత కావాలంటే, మీ కుటుంబానికి భవిష్యత్తులో కూడా సురక్షితమైన ఇల్లు కావాలంటే ఫ్రీ హోల్డ్ ప్రాపర్టీయే సరి అయినది. మీ బడ్జెట్ తక్కువగా ఉందా? ఒక ప్రాజెక్టు లేదా నిర్దిష్ట కాలం కోసం మాత్రమే అవసరమా? అయితే లీజ్ హోల్డ్ ప్రాపర్టీ ఆలోచించవచ్చు. కానీ ముందుగా అన్ని షరతులను చదవాలి. లీజు కాలం ఎంత ఉంది, రెన్యువల్ లేదా ఫ్రీ హోల్డ్ ఛార్జీలు ఎంత ఉంటాయి, ఇవన్నీ తెలుసుకొని అప్పుడు ముందుకెళ్ళాలి.
తుదకు చెప్పవలసింది ఏమిటంటే, మీరు ఎలాంటి ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారో నిర్ణయించే ముందు మీ బడ్జెట్, ఆస్తి ఉన్న ప్రదేశం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు, ఫ్యూచర్ గైడెన్స్ అన్నింటినీ బట్టి ఆలోచించండి. ఎప్పుడూ స్పష్టతతో నిర్ణయం తీసుకోండి. మీ ఇంటి భద్రత మీ చేతుల్లోనే ఉంటుంది. ఇలాంటి మరిన్ని రియల్ ఎస్టేట్ సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.